Shri గురుభ్యో నమః. మనం నేటి వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వారి గ్రహచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగో పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వస్తారు. అలాగే ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో లాభస్థానంలో శని భగవానుడు మరియు దశమ స్థానంలో రాహువు, అలాగే రెండవ స్థానంలో గురుడు సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా ఈ రాశి వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారికి ఈ సంవత్సరంలో వ్యాపారపరంగా అనుకూల ఫలితాలు ఉండటం వలన వారు చేసే వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. ఈ రాశి గల ఉద్యోగస్తులకు కూడా ఈ సమయంలో ప్రమోషన్స్ బాగా వస్తాయి. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో రెండో స్థానంలో సంచరిస్తున్న గురుడు ఆకస్మిక ధనలాభాన్ని కలిగిస్తాడు. ఈ రాశి వారికి ఎవరికైతే ఇప్పటి వరకు వివాహం జరగలేదో వారికి ఈ సమయంలో గురుబలం ఎక్కువగా ఉండటం వలన తప్పనిసరిగా వివాహం జరుగుతుంది. ఈ రాశి గల వారికి ఎవరికైతే సంతానం కలగలేదో వారికి కూడా ఈ సమయం సంతానం బాగుంటుంది. ఈ రాశి వారు ఈ సంవత్సరంలో కొంత ఇంటిని నిర్మించుకుంటారు. అలాగే కొత్త కారును కొనుక్కుంటారు. ఈ రాశి వారికి లాభస్థానంలో సంచరిస్తున్న శని భగవానుడు ఈ సంవత్సరంలో ఆరోగ్యపరంగా అనుకూల ఫలితాలను ఇస్తాడు. అలాగే ఇప్పటి వరకు మీకున్న ఆర్థికపరమైన సమస్యలన్నీ ఈ సంవత్సరంలో తీరిపోతాయి. అలాగే ఈ రాశి వారికి పదవ స్థానంలో రాహువు సంచరిస్తున్న కారణంగా ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు ఉద్యోగం లేదో వారికి ఈ సమయంలో తప్పనిసరిగా ఉద్యోగం వస్తుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం రెండో స్థానంలో సంచరిస్తున్న గురుడు అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి గల వారు ఈ సమయంలో కుటుంబ పరంగా మరియు వ్యాపార పరంగా అలాగే ఆరోగ్యపరంగా అనుకూల ఫలితాలను పొందుతారు. ఇక ఈ రాశి గల క్రీడాకారులకు మరియు కళాకారులకు ఈ సమయంలో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులకి ఈ సమయంలో తప్పనిసరిగా కొత్త పదవులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సమాజంలో సమాజంలో గౌరవ ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఇక వీరు ఈ సమయంలో కొత్త భూములు కూడా కొనుక్కుంటారు. ఈ సంవత్సరంలో మరిన్ని శుభ ఫలితాలను వీరు ఇంకా పొందాలంటే ప్రతిరోజు ఆంజనేయ స్వామిని పూజిస్తే వీరికి అంతా శుభమే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. Thanks for watching.